భయపడితే ఈ లోకంలో బ్రతకలేవు. భయం అనే పదం మనిషి జీవితంలో సహజం. కానీ ఆ భయం మనల్ని అదుపు చేయడం మొదలెట్టిన రోజు నుండి మన జీవితం క్రమంగా తగ్గిపోతుంది. ఎందుకంటే భయం అనేది మన ఆలోచనల మీద తాళం వేసే తలుపు లాంటిది. అది మన మనసుకు నువ్వు చేయలేవు అనే ముద్ర వేస్తుంది. ఈ లోకంలో బ్రతకడానికి ధైర్యం అనేది ఆక్సిజన్ లాంటిది. చిన్నప్పటి నుండి పెద్ద పెద్దవారయ్యే వరకు ఎన్నో కష్టాలు, విఫలాలు, అవమానాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. వాటి ముందు భయపడి వెనక్కి తగ్గితే మన ప్రయాణం ఆగిపోతుంది. ఉదాహరణకి, ఒక చిన్న పక్షి ఎగరడం నేర్చుకునే సమయంలో భయపడితే అది ఎప్పటికీ ఆకాశాన్ని తాకలేదు. అదే మన జీవితం కూడా వర్తిస్తుంది. భయాన్ని జయించడానికి మొదటి అడుగు దాన్ని ఎదుర్కోవడం. భయం మనలో ఉన్నంత వరకు మనకు మనమే ఓడిపోయినట్లే. కష్టాన్ని చూసి పారిపోవడం కంటే కష్టాన్ని ఎదుర్కొని గెలవడం వల్ల వచ్చే ఆనందం, గర్వం మాటల్లో చెప్పలేం. ఈ లోకంలో ఏదైనా ప్రతి ఒక్కరికి ఒక సామాన్యమైన విషయం ఉంది. వాళ్ళు భయాన్ని స్నేహితుడిగా చూసుకోలేదు, శత్రువుగా చూసి జయించారు. గమనించాలి, భయాన్ని వదిలేయడం అంటే నిర్లక్ష్యం కాదు, అది నమ్మకాన్ని పెంచుకోవడం. మనకు మనమే నేను చేయగలను అని చెప్పుకోవడం. జీవితంలో ప్రతి సవాలు మనకు ఒక పాఠం నేర్పుతుంది. భయపడే వాళ్ళు ఆ పాఠాన్ని నేర్చుకునే ముందు క్లాస్ రూమ్ నుండి బయటికి వెళ్ళిపోతారు. కానీ ధైర్యంగా ఉండేవాళ్ళు చివరికి విజయాలు విజేతలుగా మారుతారు.
కాబట్టి గుర్తుంచుకోండి, భయాన్ని.
భయాన్ని గుండెల్లో పెట్టుకుని బ్రతికేవారు ఎప్పుడూ బానిసలే. భయాన్ని త్రోసి వేయగలిగిన వారే ఈ లోకంలో స్వతంత్రులు, విజేతలు, స్ఫూర్తిదాయకులు అవుతారు. భయం ఈ ఒక్క పదం మనిషి జీవితంలో ఎంతటి మార్పులు తీసుకొస్తుందో గమనించారా? భయం అనేది ఒక అజ్ఞాత శక్తి. అది కనిపించదు, కానీ మన ఆలోచనలు, మన పనులను, మన నిర్ణయాలను బంధిస్తుంది. మనలో ఉన్న శక్తిని, ప్రతిభను, అవకాశాలను అణిచివేస్తుంది. జీవితంలో ముందుకు వెళ్ళాలనుకునే ప్రతి ఒక్కరికి ఎదురయ్యే మొదటి అడ్డంకి భయం. భయం అంటే ఏంటో మనం అర్థం చేసుకోకపోతే అది మన జీవితాన్ని పూర్తిగా నిర్ణయ నియంత్రిస్తుంది. భయం ఎందుకు వస్తుంది? మనకు తెలిసిన దారిని వదిలి కొత్త దాన్ని ప్రయత్నించే సమయాల్లో భయం వస్తుంది. విఫలమవుతామేమో అనే భయం, ఇతరులు నవ్వుతారేమో అనే భయం, మన దగ్గర ఉన్నదాన్ని కోల్పోతామేమో అనే భయం. ఇవన్నీ మనలో ధైర్యాన్ని తగ్గిస్తాయి. కానీ అసలు నిజం ఏమిటంటే, భయం అనేది మన ఊహల్లోనే ఎక్కువ, వాస్తవంలో అది అంత పెద్దది కాదు. ఒక చిన్న పిల్ల తొలిసారి సైకిల్ ఎక్కితే పడిపోతానేమో అనే భయపడతాడు. కానీ ఆ భయాన్ని దాటి ఎక్కితే కొన్ని రోజుల్లో ఆ సైకిల్ అతనికి తన కాళ్ళ భాగంలా అనిపిస్తుంది. భయం మన జీవితాన్ని ఎలా కట్టేస్తుంది?
భయం మనలో ఉన్న చేయగలన అన్న నమ్మకాన్ని చంపేస్తుంది. మనం ఏదైనా ప్రయత్నించడానికి ముందే అది చాలా కష్టమని మనకు చెబుతుంది. అలా ఒక్కొక్క అవకాశం మన చేతుల నుంచి జారిపోతుంది. మనసులో ఉన్న కలలు నెరవేరకుండానే వదులుకోవాల్సి వస్తుంది. ఇలా భయంతో బ్రతికే వాళ్ళు జీవితం అనే యుద్ధంలో సైనికుల్లా కాకుండా బానిసల్లా మారిపోతారు. భయం లేని వారు ఎందుకు విజయం సాధిస్తారు? చరిత్ర చెబుతోంది, గొప్ప వాళ్ళందరూ భయాన్ని జయించిన వారే. స్వాతంత్రం కోసం పోరాడిన వీరులు, కొత్త ఆవిష్కరణలు చేసిన శాస్త్రవేత్తలు, తమ కలల కోసం రిస్క్ తీసుకున్న వ్యాపారవేత్తలు, వాళ్ళందరూ భయాన్ని ఎదుర్కొని ముందుకు నడిచారు. భయం ఉన్నదాన్ని పట్టించుకోకుండా ముందుకు వెళ్ళడం వల్లే వాళ్ళు విజేతలుగా నిలిచారు. భయం అనేది మనకున్న సత్తా ఎంత ఉంది పరీక్షించే ఒక పరీక్ష పేపర్ లాంటిది. దాన్ని అటెంప్ట్ చేయకుండా పారిపోతే మార్కులు రావు. భయాన్ని ఎలా జయించాలి? ఎదుర్కోవడం నేర్చుకోండి. భయం ఎప్పుడూ మనకి దూరం నుంచి పెద్దగా కనిపిస్తుంది. దాన్ని దగ్గరగా చూసే వరకు అది అంత భయంకరం కాదని అర్థమవుతుంది. చిన్న విజయాలు సాధించండి. పెద్ద పనులు చేసే ముందు చిన్న చిన్న పనుల్లో భయాన్ని అధిగమించడం ప్రారంభించండి. సానుకూల ఆలోచనలు పెంచుకోండి. నేను చేయలేను అనే మాటకు బదులు నేను ప్రయత్నిస్తాను అని అనుకోండి. విఫలతను అంగీకరించండి. ఒకసారి విఫలమైతే అంతే కానీ కాదు. విఫలత మనకు మళ్ళీ ప్రయత్నించడానికి పాఠాలు నేర్పుతుంది. ధైర్యవంతులు స్ఫూర్తి తీసుకోండి. భయాన్ని జయించిన వారు కథలు చదవండి, వినండి. అవి మనలో శక్తిని నింపుతాయి. భయంతో బ్రతికేవాడు భయాన్ని జయించేవాడు. భయంతో బ్రతికేవాడు ఎప్పుడు ఏమైతే అని అనుకుంటూ తన కలలపై తలుపులు మూసేస్తాడు. భయాన్ని జయించేవాడు ఏం చేసినా అని అనుకుని తలుపులు తెరుస్తాడు. ఒకరు జీవితాన్ని వీక్షకుడిలా గడుపుతారు, మరొకరు ఆటగాడిలా ఆడుతారు. ఇవాళ మనకు ఎంపిక ఉంది. మనం వీక్షకులా, ఆటగాళ్ళ? గుర్తుంచుకోవాల్సిన విషయం, భయాన్ని పూర్తిగా తొలగించలేం, కానీ దాన్ని మన మీద ప్రభావం చూపకుండా చేయగలం. భయం అనేది రోడ్డులో ఉన్న ఒక అడ్డుదారి లాంటిది. దాన్ని దాటితే దారిలో కొత్త దృశ్యాలు, కొత్త అవకాశాలు కనిపిస్తాయి. భయం నుండి పోరా పారిపోవడం వల్ల మనకు సురక్షితమైన జీవితం రావచ్చు, కానీ గొప్ప జీవితం మాత్రం రాదు. జీవితం ఒక్కసారే వస్తుంది. ఆ ఒక్క జీవితాన్ని భయంతో వృధా చేయకండి. ధైర్యంగా ముందుకు సాగండి. ఎందుకంటే భయపడితే ఈ లోకంలో బ్రతకలేవు, కానీ భయాన్ని జయిస్తే ఈ లోకంలో మీదే విజయం. Please subscribe and support.